మీ ఆసక్తిని చూసి అనేకులు ప్రేరేపింపబడిరి అని ఉంచండి.
అనేకులు ప్రేరేపింపబడి.
మీ ఆసక్తి ఉండాలి ముందు. సంఘములో చేర్చబడిన వారు ముందు ఆసక్తి కనబరచాలి. ఏ పనైనా పర్లేదు, దేవుని పని మేము వచ్చేస్తామని. మీరు ముందు ఆసక్తి కనబరచండి, మిమ్మల్ని చూసి చాలామంది ప్రేరేపింపబడి సంఘంలో చేరుతారు. సంఘంలో ఉన్నవారు డల్ అయిపోయారు అనుకోండి, మిగతా వాళ్ళు ఏమంటారు? అయిపోయిందిరా, సరే అయిపోయింది. కాబట్టి మనం ముందు ఆసక్తి కలిగి ఉండాలి. ఎందుకు మాట్లాడుతున్నాడో 9వ అధ్యాయం మొదటి వచనం చూద్దాం. పరిశుద్ధుల కొరకైన ఈ పరిచర్యను గురించి మీ పేర రాయుటకు నాకు అగత్యము లేదు, మీ మనస్సు సిద్ధమై ఉన్నదని నేనెరుగుదును. అందువలన సంవత్సరము నుండి అకయ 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 సంఘం, అకయాలో ఉన్న సంఘం సిద్ధపడి ఉన్నదని చెప్పి నేను మిమ్మును గూర్చి మాసిదోనియా వారి ఎదుట అతిశయపడుతున్నాను. ఆ సంఘం బాగా పనిచేస్తుంది అని అకయ సంఘాన్ని గురించి ఎక్కడ చెబుతున్నాడు పౌలు గారు? మాసిదోనియాలో ఉన్న వారికి చెబుతున్నారు. ఒక సంఘాన్ని చూసి మరో సంఘం బలోపేతం అవ్వాలంటే ముందు ఆ సంఘంలో ఉన్నవారు ఎలా ఉండాలట? ఆసక్తితో ఉండాలి. ఎందుకంటే ఈ ఆసక్తి ఎవరిదంటే దేవునిది. దేవుని నుండి వచ్చిన ఆసక్తి ఈ సంఘం అయితే, ఈ సంఘములో ఉన్న వారందరికీ ఉండవలసింది ఏంటంటే దేవుడు కలిగిన ఆసక్తి నీకు కూడా ఉండాలి. దేవుని ఆసక్తిలో నీ ఆసక్తి ఏది ఉందా? ఆసక్తి, వాక్యం వినాలని ఆసక్తి ఉందా ఎవరికైనా? దేవుని పని చేయాలని ఆసక్తి ఉందా ఎవరికైనా? ముందు సంఘములో ఉన్న వారికి ఆసక్తి ఉంటే ఏమన్నాడమ్మా? మీ ఆసక్తిని చూసి అనేకులు ప్రేరేపింపబడిరి.
అనేకులు
అంటే ముందు మనలో ఇంట్రెస్ట్ ఉండాలి. మీరు పని చేస్తున్నారు అనుకోండి, మిమ్మల్ని చూసిన ప్రతి 10 మందిలో కనీసం ఇద్దరైనా ఆసక్తి చూసి నేను కూడా చెయ్యాలి, పాల్గొవాలని అనుకుంటాడు. మీరే ఇంట్రెస్ట్ లేదనుకోండి, అయిపోయింది రైట్ అన్నారు అనుకోండి, మిగతా వాళ్ళు ఎలాగుంటుంది? పోరే వీళ్ళకే ఇంట్రెస్ట్ లేదు, మనకేముంటుంది చెప్పు. సంఘములో చేర్చడం దేవునికి ఆసక్తి. ఆ సంఘములో చేర్చబడిన నీవు, నీకు ఆసక్తి ఉంటేనే మిగతా వాళ్ళు నిన్ను చూసి ప్రేరేపింపబడతారు. వాళ్ళు చేస్తున్నప్పుడు మనం ఎందుకు చేయకూడదు? వాళ్ళు వాక్యం నేర్చుకుంటుంటే మనం ఎందుకు నేర్చుకోకూడదు? వాడు పాట పాడుతుంటే నేనెందుకు పాడకూడదు? వాళ్ళు సువార్త చేస్తే మనమెందుకు సువార్త చేయకూడదు అని ఆసక్తి ఉండాలి. అసూయ ఉండకూడదు.